నేను ఆడవిల్లానున్నగాను వదినే, నలుగురు అన్నదా అమ్ముల బొత్తురా ఒక్క బిడ్డను పుట్టినాను వదినే. ఓ వదిన నలుగురు అన్నాదమ్ముల పొత్తుల ఒక్క బిడ్డను నేను వదిన బుక్కాడు అన్నం పెట్టు అంటే నన్ను కొట్టరాని దెబ్బలు కొడతాను అనరాని మాటలు అంటే ఆ బిడ్డను కొడతంటే అవ్వయ్యే రాజుల ఇంట్లో అయ్యో మా కళ్ళ ముంగటనే నా బిడ్డనికి ఇన్ని మాటలు అంటుందని అవ్వయ్య రాజు వరదరాజు వరద సుందరి మరి గుమ్మెడే తగువట మాత్రం సాధి జరుచుకుంటాళ్ళు. అప్పటి వరకు అవ్వయ్య రాజులకు అన్ని జీవనాలు పోతనే ఆత్మజీవ ఒక్కడి మిగులుతుంది.
దా
అన్ని జీవనాలు పోయి ఆత్మజీవి మిగులుతుంటే అప్పుడు అవ్వయ్య రాజులు వరదరాజు వరద సుందరి ఇక రావే బిడ్డ సరోజనవ్వ, మరి మా ప్రాణం పోతున్నది బిడ్డో, కడుపు తోడి అన్నందుకు బిడ్డ కక్కెడంతా తీగంది, అయ్యా మా గొంతుల పోతే కాదు బిడ్డ, మా గొంతుల పోతే కాదు బిడ్డ, ఓ బిడ్డ కడుపు తోడి అన్నందుకు కక్కెడంతా తీగంది మా గొంతుల పోతే మరి సత్రమా జీవికి ఆత్మ శాంతి కలుగుతుంది.
దగ్గర పడ్డారు ముసలి కానీ
ఇక రావే బిడ్డని సైగ చేస్తారు, మాట్లాడ నోరత్తలేదు భార్య అబ్బాయి. ఇయ్యా సై సైగా చేస్తా ఉన్నారమ్మా.
అప్పుడు చూడు వరద సుందరదేవి గుండెలకు బెల్లం అన్న ఈ కంట్లే వరద ఇటే పోతుంది, ఆ కంట్లే వరద అటే పోతుంది. బిడ్డను కొడుతుంటే చూడవమ్మ ఏ తల్లికైనా బాధ అనిపిస్తుంది. అంబాడుకుంటా అంబాడుకుంటా బిడ్డ వేడికి రారా వచ్చినా, అరే బిడ్డ వేడికి రారా వచ్చినా, అయ్యా ఓ బిడ్డ సరోజానాదేవా, బిడ్డ నిన్ను నేను కన్నగాని నీ రాతగాన లేదే అవ్వా. నా కన్న ముందట ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు వదినలు పెరి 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 దెబ్బలు కొడతారు బిడ్డు. బిడ్డలు బిడ్డలాని అవ్వా, నేను సురగల్ల దేవతల పూయ, సురగల్ల దేవతల పూయ వేసి నిన్ను కనుకున్న బిడ్డ నీ రాత కనలేదే అవ్వా. నిన్ను ఒక ఇంటి దాన్ని వేయలేదు, ఒకరి చేతులు పెట్టలేదే బిడ్డ.
నా కళ్ళల్లో ఏడు వేలు ఎవరు కనబడతారు బిడ్డ, పక్కల్లో అన్ని డొక్కల్లో గుద్దుతారు. పట్టు పగ్గాలేసి పట్టుకపోయేదందుకు కత్తిరు బిడ్డ, ఇక నేను బతకపోనే నా బిడ్డ. ఓ బిడ్డ సరోజన సరోజన, నిన్ను నేను కన్నగాని నావా, ఇక నీరాదగనా లేదే నావో. ఇప్పటికప్పటికప్పుడు అన్నరే ఈ రత్నగిరి గ్రామంలా చక్కటి రావణ ప్రాణం పోయేటప్పుడు ధనమాది కచ్చిందా, ధాన్యం ఆది కచ్చిందా, బంగుళాలు భవంతులు ఆది కచ్చినాయా, భూములు జాగలు ఆది కచ్చినా, గా నలుగురు బిడ్డలల్లా అది కచ్చినా. పోతున్న బిడ్డలారా బిడ్డలారా, మిమ్ముల కన్నగానే బిడ్డలారా, మీరాదగనా లేదే నావో. ఓ బిడ్డ రాధవ్వా, ఓ బిడ్డ నీలవ్వా, ఓ బిడ్డ రమవ్వా, ఓ బిడ్డ రజితవ్వా, నా ప్రాణం పోతండ కాదు బిడ్డలారా, మీరాది కచ్చినారే బిడ్డలారో. నాకు నలుగురు బిడ్డలాని బిడ్డలాని నేను కాయకట్టము చేసి బిడ్డలారా, మిమ్ముల ఆదుకున్న బిడ్డలారా. ఈ ఏడాది పొద్దు బట్టి మా నాయన రావన్న ఏ తొవ్వనత్తండు, ఏ ఊరి కథ వేణు ఏ తొవ్వనత్తన్నా అని ఏలి వరంగా మా నాయన వత్తండే, మా నాయన మాకేమి తెత్తన్నా అని మీరు తొవ్వాలు చూస్తారానే బిడ్డలారా, మీరు దారులు చూస్తారానే బిడ్డలారో. నీ అవ్వ పోయేటప్పుడు నిన్ను తీసి మా చేతిలో పెట్టిరు బిడ్డలారా. నేను పోయేటప్పుడు నీకు తోడబుట్టే అన్నే ఉంటే, నీకు తమ్ముడే ఉంటే బిడ్డలారా, కొడుకు మీ అక్కలు బయలు మీ చెల్లెళ్ళు బయలవాని నేను వాళ్ళ చేతులో పెడుతూ కొడుకులారా, నేను కొడుకుల కన్నా నేను కాలే, నేను బిడ్డల అనుకున్నా ఎలారా. గట్లగా ప్రాణం పెట్టట్టు నా ప్రాణం పోతే బిడ్డ, ఓ బిడ్డ సరోజనవ్వా, నిన్ను కొట్టడల్లా చూడరానే అవ్వా, తిట్టడల్లా చూడరాను. నలుగురు వదిలలు నా ముందట లంచే లంచే అని తిట్టిర్రు, నిన్ను కాలుకొద్ది అంటారే అవ్వా. మాట్లాడదామంటే నోరత్తలేదు, నా ప్రాణం పోతే కాదు బిడ్డ నువ్వు. కొట్టడోళ్ళ చూడరానే సరోజనా, నిన్ను తిట్టడోళ్ళ చూడరానే నా బిడ్డ.
అప్పుడు వాళ్ళు చూడు భార్య భర్తలు ఒక్క కాడ చూడు కలకల కలకల కన్నీరు అంటే వాళ్ళు నలుగురు కొడుకులాట కొడుకులాట
కొడుకులాట కొడుకులాట
వాళ్ళు గిదగీద ఉరికి వచ్చే అవలాలో ఓరి కొడుక పరవాటి మహారాజా
మహారాజా
కొడుక ఉత్తరము మహారాజు
మహారాజా
కొడుక నలుగురు కొడుకులారా చేసుకుంటే భార్య సరిపోతే ఆడిదిరా, కట్టుకుంటే ఇల్లు అవుతుంది, కొనుక్కుంటే భూమి దొరుకుతుంది, కవ్వుకుంటే బాగా అవుతుంది. కానీ కొడుక కొడుక తోడబుట్టిన తోడు కొడుకులారా
కొడుకులారా
ఇక తోడల్లా దొరకదీరా కొడుకులారో
కొడుకులారా
మీ చెల్లె బయలు అమ్మ కొడుక కొడుకులారా
కొడుకులారా
ఆడ ఇళ్ళలు కోరుకున్నది ఎందుకో కాదురా, అవ్వయ్య చచ్చిపోయినా గాని అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అవ్వగారిల్లు కలిగి ఉన్నదాలు అనుకుంటారే బిడ్డో. బాలల గత్తది బతుకమ్మ పండుగ, పెద్దల గత్తది పెద్ద రామాస. ఏ పండుగకు రాకున్నా అడవిల్లలు తొవ్వ చూడరు గాని ఏడాదికి ఒక్కనాడు రాకెట్ల పండుగ వస్తే ఏ ఊళ్ళో ఉన్నా గాని ఏ పల్లెలు ఉన్నా గాని గా రాకెట్ పట్టుకొని అడవిళ్ళలో అన్నాల బేటి కల్లా ఊరికి వచ్చో మీ చేతికి రాకీడు కడితే మీ చెల్లెరా కూరాని కాడ ఊకుండా పెట్టి మీ నొట్టికి బొట్టు పెట్టి కొడుక నీ చేతికి రాకీడు కూడా కడతాదిరా. ఎల్లువాన ఉంటే కొడుక కొడుకులారో ఎల్లువాన ఉంటే చీర పెట్టరా, అంత వెళ్ళకపోతే రంగి కాళ్ళు మొక్కి చెల్లె ఈ ఏడు వెళ్తలేదా చేరి పెడతలే అని బుట్టి పట్టుకొని బస్ స్టాండ్ రాక ఈ చెల్లెలు తాగదోలు కొడుకులారా. కొడుక కాలింత కాళ్ళు మొక్తా నాయనా మీ చెల్లెలు తీసినారు తీసినారు అయ్యా అన్నాల చేతులానే పెట్టినారు. ఇప్పటికప్పటికన్నారు సచ్చినోళ్ళకి ఎములు కనిపిస్తారు గాని మనున్నోళ్ళ కళ్ళల్లో ఎములు కనిపించరు. ఏ రామా, ఆ భగవంతునికి ఏది న్యాయం అవుతుందమ్మా? భార్యను తీసుకుపోయి భర్తని ఏడిపిస్తాడు, భర్తను కొంచెం భార్యని ఏడిపిస్తాడు, పిల్లగన్నం తీసుకుపోయి అవ్వయ్య రాజుని ఏడిపిస్తాడు. ఏ రామా, అయ్యా అనుకుంటా భార్య అని భర్తలిద్దరు వాళ్ళు విలవీల ప్రాణం వల్ల
ఆ బిడ్డ ఒడిల తలావంచుడు బిడ్డ కొడుకులారిగా మీ అడ్డమాత్రం సెల్లే పైన కొడుకన మాట వెనక మాట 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 వెనక మాట చెప్పుకో. మాట మరిచి ప్రాణం విడిచి అవ్వయ్య రాదు. అవ్వా మీకు రోగమా నొప్పి, మీ ప్రాణం ఎందుకు పోతుంది? నలుగురు అన్నలు ఉన్నారు, పది రూపాయలు ఖర్చు పెట్టి మీ ప్రాణం బాగా సామంగా చూస్తారు. మీ ప్రాణం పోదవ్వలే, నీ ప్రాణం పోదు బాపులే. గదవ కింద పెట్టి తల్లిదండ్రి అంటే మాత్రం ముఖం లేవనెత్తి చూస్తే రెండు గంటలకెళ్ళి అవ్వయ్య ప్రాణం పోయింది. అవ్వయ్య రాజుల ప్రాణం మీనప్పుడు గప్పుడు బిడ్డ సరోజన గుండె గుబిల్లు అన్నాయి. వరద సుందరి ఓరి నాయన వరదరాజ, ఏడేళ్ళ బిడ్డలు నాయనా, నన్ను ఏం పేరుకు తెచ్చిల్లు, ఏం కీర్తికి తెచ్చిల్లు నాయనా, నా కట్టమేమి చూసిల్లు నాయనా, నా బాధ మీరేమి చూసిల్లే అయ్యా. రెండు దెబ్బ గిట్లేసుకున్నది బిడ్డ సరోజనమ్మ. ఇద్దరు దెబ్బ కూర్చొని అవ్వా ఆడపిల్లని కాదేమో పండుగ చిన్నోజు ఆడిదానికి కట్టవచ్చే అమ్మాది కట్టదు అన్నారు. బాధ చిన్నోజు బాబాని కట్టడమ్మా, నన్ను ఎవరి చేతిలో పెట్టినావు? నలుగురు అన్నదమ్ముల పొత్తులు ఒక్క బిడ్డను కన్నావు. అవ్వ పిరికెడ తలవారు నా నెత్తిన వేసి ఒక అయ్యే చేతులు పెట్టి అవ్వా నా బిడ్డ పైనవని నన్ను అత్తవారింటికి సాగనంపినవా. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, అవ్వ కాని ఎడుతున్నావ్వా, నేను అయ్య కాని ఎడుతున్నారా, మీరు ఇద్దరు ఒక్కసారి అవ్వో. ఇక రమ్మంటే పది అన్న కన్నం మీరు ఇద్దరెళ్ళి పోతిరవ్వా, నాకు చూడ సుత్తలు లేరే అవ్వో, నాకు పాడబంధులు లేరు అవ్వా, నా అన్నాలు మగ బాయిగాల్లో, నా అన్నాలు మగ బాయిగాల్లో నేను కళ్ళతోటి చూడంగా నా నలుగురు వదిలింది అవ్వా, నన్ను కాలెత్తి తన్నిల్లే అవ్వో, నన్ను చెయ్యెత్తి కొట్టిల్లే అవ్వో, నా కట్టమెవరు చూస్తారవ్వా.
నా బాధ ఎవరు చూస్తారవ్వో వరద సుందరి నాయనా వరదరాజా, రేపటికల్లా నలమొగ భార్యలు కాదన్న వదినలు కాదంటే నా తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళున్నారు, ఫలానుల్లే మా చిన్న ఉన్నది, ఫలానుల్లే మా పెద్ద ఉన్నదని నేను చిన్నవాళ్ళ పొన్నవ్వో, నేను పెద్దవాళ్ళ పొన్నవ్వా, చిన్నవాళ్ళ ఇళ్ళ పొన్న పోయి పెద్దవాళ్ళ ఇళ్ళ పొన్న పోయి నా నన్ను దూరం కొట్టిలవ్వా, నా వదినలు నన్ను దూరం కొట్టిల్లు, అవ్వ బుక్కెడన్నం పెట్టు అని నాలుగు రోజుల పాటు పెద్దవాళ్ళ ఇళ్ళ పొన్న తలదాసుకోవన్న. నాకు చిన్న బలబలగా అమ్మాయి అవ్వో, పెద్దవల బలగా అమ్మాయి అవ్వా, ఇయ్యా నాకన్నా లేపాయవ్వో. అవ్వని తోడ వచ్చిన అన్నదమ్ములుంటే ఫలానుల్లే మేనమామలున్నారు, పిల్లగళ్ళకు అవ్వయ్యలు లేకున్నా మేనమామల బలగం ఉండాలో అన్నారు. నీకు అన్నదమ్ముల బలగమవ్వా, నీకన్నా లేపాయవ్వో, నాకు మేనమామల బలగమవ్వా, నాకు మేనమామల బలగం లేదు అవ్వా. ఆడపిల్లని కానీ ఆగం చేసి పోతివా, రేపటికల్లా నా అన్నలు నాకు మాత్రమే బుద్ధివంతులై వాళ్ళెత్తు చెల్లెనైన తర్వాత నా చెల్లె పెళ్లి చేస్తామని నన్ను మాత్రం పశువు బట్టల్లా పాయిరవ కాళ్ళల్లా ఇయ్యా నిండు పోలు మీద నిండు పోలు మీద ఉడుతున్న పెడితే వచ్చిన బ్రాహ్మణ అంటాడు, ఓ విద్య నీ కాళ్ళు కడిగే కన్యదార పోతే నీ అవ్వను నీ అయ్యను విలువమచ్చే బాసింగమరావు అట్టే అవ్వో. ఏ రంగమా వస్తుంది, ఏ రంగమా నాన్న వస్తుందని నేను ఎవరితో చూస్తున్నావో, నేను ఎవరి దారి చూస్తే అవ్వా నా వాడి పుట్టుకని ఇరవ్వో, నాడి పుట్టుక వాడు వాడవ్వా. ఒక బిడ్డనెందుకు కన్నవే కనికంగా పాలు ఏసినట్టు ఒక్క బిడ్డని కాని అడవిగాసిన వెన్నెల బతుకు ఆగం చేసి పోతీరన్ను.
గా బిడ్డ సరోజనమ్మ కదరా దీపాల మీద వాడి కలకల కలకల కన్నీరు ఇస్తా ఉన్నదే అమ్మా.
ఆ బిడ్డ మాత్రం అవ్వయ్య.
కలకల కలకల కన్నీరు ఇస్తంటే అప్పుడు నలుగురు కొడుకులు ఓ అని ఒక్కసారి గొల్లెత్తినప్పుడు చచ్చిపోయిన మధ్యలో ఊళ్ళున్న వాళ్ళ తెలిసినప్పుడు అందరేకం చూడు ఊళ్ళున్న లోకమంతా ఆ లోగిళ్ళ పేటికొచ్చి కొడుకా పనవడు రాజా చచ్చిపోయిన శిపాలుంటే వాసన పడుతుంది, అన్నడ కొన్నుంటే పాసిపోతుంది, ధర్మంగా దానం చేసుకోమన్నారు.
జీవుదారి పుల్ల చూడు వలనాడు చూడు దేవతల కాలం నాడు ఒలికిల్ల కట్టన్నారే. ఈ నర్ల కాలం నాడు కట్టాల కట్టన్నారయ్యా. జీవుదారి పుల్లనైనా పులవందు పెట్టినాడా. జీవుదారి పుల్లనైనా పులవందు పెట్టినాడా. ముందుకు మూడు అడుగులైనా అడుగులల్లా ఎత్త ఉన్నాడా.
జీవుదారి పుల్ల చేత పట్టుకొని మరి పెద్దోడు పనవటి రాజన్న మాత్రమే ముందుకు మూడు అడుగులేసి వెళ్ళిపోతుంటే ఆ తల్లిదండ్రి రెండు శపాలను ఊడుతూ ఏడిసే విద్యావాడ సరోజనదేవి. అయ్యో పోయేటి అన్నాకైనా ఆటగోలు
వస్తాడాట
అన్న కడ్డ ఉరికొచ్చింది ఆ బిడ్డ సరోజనదేవి. అన్నా అవ్వయ్యే రాజులు వచ్చి అటమాత్రం శపాల యాకిట్టున్నావు, కట్టె పుల్ల పట్టుకొని ఏ బాయి కాడ పోతున్నావు, ఏ సేని కాడ ఏ ఎటు పోతున్నావు అన్నయ్య?
చెల్లే అన్న పోయి రాజులు చచ్చిపోయి ఆకిట్లో ఉన్నారన్నా. చేను కాడికి పోతున్నావు, సిలక కాడికి పోతున్నావు అన్నా, బావి కాడికి పోతున్నా, ఊరికి పోతున్నా, పల్లె పోతానా అంటే మా చెల్లెలా ఎంత మాటలు అంటే వామా రామా రాఘవా. నేను ఊరికి పోతలేను, పల్లె పోతలేను, బావి కాడికి పోతలేను, చేను కాడికి పోతలేను, సిలక కాడికి పోతలేను చెల్లె. అవయ్య రాజులకు ఊళ్ళో ఇల్లు బాకి లేదు, అడవిలో ఇల్లు కట్టినారు పోతన కాదు నా చెల్లెలా.
అవ్వయ్యే రాజులకు ఊళ్ళిల్లు బాగిలేదు సిల్లాని అవ్వయ్య కట్ట మాత్రం కాటం రేవులు పెట్టి కట్టేసి అత్త చెల్లి అన్న. అన్నా ఒక్క మాట మరి అడ మాత్రం అవయ్య రాజులకు అట మాత్రం అడవిలో కాటం రేవులు పెట్టి పోతాను.
చెల్లె చెల్లె ఏ మాట చెల్లె?
ఒక్క మాట అన్న, అవ్వయ్యే రాజులకు వచ్చిపోయే తోవల ఇల్లు కట్టిరా.
ఆ ఆ
ఎందుకు అంటే ఇంతెత్తు చెల్లని ఇంతెత్తు ఇంతెత్తు నీ ఎత్తు చెల్లని చేసి ఎత్తి రాజ్యం అన్న నాకు అట మాత్రం పెళ్లి చేసి అత్తగారింటికి సాగనంపుతాం.
ఆహా
అత్తగారింటి వేన ఆడేదానికి అత్తతోటి పోరత్తది, మామతోటి పోరత్తది, భర్తతోటి బాధలు వస్తాయి.
ఆ
అత్త మామ పోరు కన్నా భర్త పెట్టిన బాధకు బహుదండి అన్న. భర్త పెట్టే బాధకి ఆడదానికైనా అమ్మగారి లాదికత్తాయి.
ఆ
అప్పుడు అడవిళ్ళకి అమ్మగారి లాదికత్తే బుట్టి ముళ్ళ పట్టుకుని అమ్మగారింటికి వస్తే ఇంటికత్తే నాకు అవ్వ దిక్కు లేపాయి, అయ్య దిక్కు లేపాయి.
ఆ
శిలాకాలం ఉండేది సిరిపల్లి అన్న.
ఆ
ఆనాడు సిరిపల్లె, ఈనాడు గోరీలు. అవ్వయ్య రాజులకు గోరీలు కడితే అన్నా నేను మాత్రం అనగా కట్టవచ్చి రోజు అవ్వ నువ్వు గీడున్నావా నాయనా నువ్వు గీడున్నావని రెండు గోరీల
ఓ
నేను అవ్వయ్య గోరీల అవ్వయ్య గోరీల నా కడుపులో సోదంతా నన్ను ఇక మందిరంలో చెప్పుకుంటాను నాయన్నో వద్దబయ్య తవ్వలో నన్ను నా అవ్వకిల్లు కట్టిరావే నాయన, ఇక అయ్యకిల్లు కట్టిరావే నన్ను.
అయ్యో చెల్లె నా చెల్లె నా చెల్లెలా, నువ్వు చిన్నదాని ఏమైనా నా చెల్లెలు, నీ గుణం ఎంత మిర్రుగుంది నా చెల్లెలా, నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే నా చెల్లెలు, నీ జ్ఞానం ఎవరు చెప్పినారే నా చెల్లెలా. చెల్లెలా రేపు రేపటి కల్లా పెరిగి పెద్దదైనప్పుడు ఇప్పటికప్పటికన్నారు వెంట వీధి కోడి పిల్ల తవ్వుకొని గింజలేరుకొని బుక్కినట్టు, గంగలున్న చేపను గడ్డ మీద ఎత్తే విలవిల విలవిల కొట్లాడినట్టు చెల్లె. చెల్లె ఒక్కొక్క మాట అంటే నా చెల్లెలో గుండె ఊరిపాయే నా చెల్లెలా. చిన్నదాని చెల్లె ఇప్పటికప్పటికన్నారు చెల్లె నా కాళ్ళు మొక్కగానది, వీరికి నేను పెద్దోని ఆశ నువ్వు పెద్దదాని చెల్లె, రేపు రేపటికల్లా ఏ ఊరికి ఏ పల్లె కన్నా ఇచ్చినాడు నీ కాళ్ళు మొక్కి బా కాళ్ళు మొక్కి సాగడోళ్ళటోని చెల్లెలా. చెల్లె రెండు రెక్కలు పట్టినాడా చెల్లె నువ్వు
<laughs>
నువ్వు చెప్పినట్టు చెల్లె అవ్వయ్య రాజులకు నడకలు రేపినాడా ఏదో అంటున్నాడమ్మా, వాడాలు వెళ్ళినాడా కల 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 కన్నీరు తీసుకుంటా జీవిదారి పుల్ల తీసుకొని ఉలికిల్లా గడ్డకైనా తాను ఏరా వచ్చినాడా, ఉలికిల్లా గడ్డకైనా తాను ఏరా వచ్చినాడా. ఉలికిల్ల గడ్డ కచ్చిన తెచ్చిన జీవిదారి పుల్ల చోడు వేసిండు. పని పాటలతోని చెప్పిండు, అయ్యలారా పెద్దలారా మా అవ్వయ్య రాజులకి ఇక్కడ కాటం సిద్ధం చెయ్యమన్నాడమ్మా. వచ్చిన పని పేటలు తోడు పట్టిగడ్డ కొట్టుకొని వచ్చి రెండు కాటాలు సిద్ధం చేస్తా ఉన్నారేమో. పచ్చిగడ్డ పట్టినాడా లోగిల్లా గడ్డలమ్మా, పచ్చిగడ్డ పట్టినాడా లోగిల్లా గడ్డలమ్మా.
ఇళ్ళ వేడికి వచ్చేవారు పని పాటలు రెండు పేర్లు సిద్ధం చేస్తారు. అయ్యలా రాగుంది అయ్య మా అమ్మయ్య రాదు మొన్న సాగు సావలేదు, ముత్తే సాగు చచ్చిందని తడివేడి తడివేడి దానం ఏపిచ్చి ఉడకంగా ఉడవాలి బియ్యం పోపించి రెండు సేపాల తీసి చూడు. రెండు పేడలు పెట్టినప్పుడు చాలా వారి ఇంటి వేరు కొత్త బట్టలు తీసుకొచ్చి మీదికెళ్ళి కట్లు కట్టినమ్మా. నేను చూడు పనోడి రాదు చూడవమ్మా. అగ్గి బాండ పట్టుకొని ముందు నడతాడు. ఉత్తర రాదు దక్షిణ రాదు తూర్పు రాదు చెల్లిని దగ్గర తీసుకొని పేడ కొమ్ములు పట్టిర్రు. శుభ నిరంజనం ఇదిగో అమలాల గోపాల బాల శుభ నిరంజనం ఇదిగో. ఆ గోవిందనరమ్మ తోడు బాణలు లేపినారు.
చలో
గోవిందనరమ్మ తోడు బాణలు లేపినారా.
నాతో ఇక నీ ప్రాణం పోయిందా అత్త? నాటి మీ ఎర్రల బియ్యం బాచిపోతే అత్త. నాతో నీ ఎర్రలు కారపడి బాలిచ్చిపోతువా.
ఎలా పోసుకుంటావు కారప్పడి?
లంజ కొడుకు ఎలా పోసుకున్నా కూరలో పోసుకోకూడదు కాదు. నాతో ఇక నీ ప్రాణమైందా అత్త? నాతో
నా మావా నువ్వు తెల్లారి తెల్లారి చేసి చూసినా బర్రపాలు విండేది మావా.
ఇంకా అయ్యో నీ పాలు ఉండవే తెల్లారి తెల్లారి నీ పాలు ఉండవే.
నా మావా తెల్లారి నన్ను వండబెట్టి పని చేసేది మావా.
ఏందే
పండబెట్టి నన్ను వండుకోమని ఆకలి ఉడిచేది, బోల్ తోమేది, పని చేసేది.
మామూలు కలముండ మా అత్త మా అత్త మా చేసేదల్లా.
నా జ్వరం ఉన్నాడు.
నా అత్త ఇక నీకే ఆ టైప్ అనేది మంచిగా అరుచుకున్నాం. మా కొడుకు లేరు, మా బిడ్డ లేరు, మా అత్తనే ఆ బిడ్డ అనుకున్నా, మా మామ కొడుకు అనుకున్నా, కానీ నా చేతిలో పాప చేరు.
అప్పుడు ఆ వగలేపి ఎడ తండ్రి త్రిపుడు కదా మరి ఇక్కడ గోవిందనపి ఆలపించింది. అప్పుడు ఆ బిడ్డ సరోజని దేవి అవయ్య వేటికి వచ్చింది. ఆ ముఖం మీద బట్ట తీసింది. తల్లిదండ్రుల చెవుల మూతి పెట్టి, అమ్మా సుందరదేవి, వరద సుందరదేవి, నానా వరదారాజని అవయ్య ముఖంలో ముఖం పెట్టింది బిడ్డ సరోజన దేవి. అయ్య తల్లిదండ్రి మీద బిడ్డ ఒరిగినాదో, తల్లిదండ్రి మీద బిడ్డ ఒరిగినాదో.